హలో అండి, ఇక ఇవాళ నేను బీరకాయ కోడిగుడ్లు వండుతా. ఎట్లా వండాలో చూపించుతా. వండే విధానం వీలైతే మీరు కూడా ఎప్పుడన్నా వండుకోండి. బీరకాయ చక్కగా పీలర్ పట్టి పొట్టు గీక్కోవాలి. పొట్టు అయితే గీకిన అరకిలో బీరకాయలు. ఒక చిన్న చిట్కా అండి, బీరకాయలు కొన్నప్పుడు మనం కోసుకునేటప్పుడు ప్రతి బీరకాయను ఇట్లా తిని చూడాలి. కొన్ని కొన్ని చేదు ఉంటాయి. చేదు ఉంటే మనం వండిన కూర అంతా వేస్ట్ అవుతుంది. ప్రతి ఒక్క కాయను ఎన్ని కాయలు కొంటామో అన్ని కాయలు తొడిమలు మాత్రం కొరికి చూడాలి. నేనైతే అట్నే చేస్తా. చేదు ఉన్నటిని పక్కకు పడేసుకోవాలి.
వాడు బాగా బిస్కెట్లు తింటే నాలుగైనా ఉంటాయి.
ఇప్పుడు గంజు తీసుకొని ఒక రెండు పావులంతా నూనె పోసి ఒక చిన్న ఉల్లిగడ్డ, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు. ఇప్పుడు ఈ కట్ చేసుకున్నాం కదా, నూనె కాగింది, అందులో వేసుకుందాం. కొంచెం అల్లం, అల్లం కొంచెం బ్రౌన్ కలర్కి వచ్చేదాకా ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. అల్లం బ్రౌన్ కలర్కి వచ్చింది. బీరకాయ ముక్కలు వేద్దాం. అన్ని ముక్కలకు నూనె అంటే తట్టు కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుందాం. కాసేపు నూనెలో మగ్గాలి. ఇప్పుడు నూనెలు ఉడికి దగ్గరికి వచ్చినాయి. కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం కారం, సరిపడా ఉప్పు. ఇప్పుడు ఒక చెంచాడంతా పచ్చి ధనియాల పౌడరు. ఇప్పుడు అన్నీ వేసినాం కదా, మంచిగా కలిపి మూత పెట్టుకొని మళ్ళీ కొంచెం సేపు నూనెలో ఉడకనియ్యాలి.
మధ్య మధ్యలో ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కూర మొత్తం అయినట్టే కోడిగుడ్లు కొట్టిపోద్దాం. రెండు కోడిగుడ్లు కొట్టిపోద్దాం. రెండు కోడిగుడ్లు అయితే కొట్టిపోసిన మొత్తం ఒకసారి కలిపి మూత పెట్టుకుందాం. బీరకాయ కోడిగుడ్ల కూర రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది ఇట్లా వండుకుంటే.
ఆయన అనుకుంటు కాక మళ్ళీ వచ్చినప్పుడు ఇంకా పెళ్ళి కాలే.
ఎట్టున్నది బీరకాయ కోడిగుడ్లు?
మంచిగా ఉంది.
మంచిగా ఉన్నదా? బాయ్ అండి.